అంటే ప్రతిదీ కల్తీ అయిపోయిందండి ఈ మధ్యకాలంలో ఏ ఫుడ్ తీసుకున్నా ఏ ఫ్రూట్ తీసుకున్నా ఈవెన్ కల్తీ అయిపోయింది సో అలా కల్తీ అయిపోయిన దాన్ని ఎలా తినాలి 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 అంటే ఎలా తినాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు అందులో ఒకటే చాలా కాలం నుంచి మనకి తెలిసిన విషయం ఏది డైలీ ఒక యాపిల్ని తీసుకుంటే కనుక డాక్టర్ని అవాయిడ్ చేయొచ్చు అంటే హాస్పిటల్ని అవాయిడ్ చేయొచ్చు అనేది మన సామెత మనం వింటూనే ఉంటాం రెగ్యులర్గా సో దిస్ ఇస్ యాపిల్ యాపిల్లో మామూలుగా మనకి పీల్ ఉంటుంది సో యాపిల్ యాపిల్ మ్యాక్సిమం చాలామంది ఇష్టపడతారు సో యాపిల్ని మనం ఏ విధంగా తీసుకోవటం వలన మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి ఎవరెవరు తీసుకోవచ్చు యాపిల్ని అనేది ఇప్పుడు చెప్తాను నేను డయాబెటీస్ అనేది ఇంతకుముందు డయాబెటీస్ మీద చాలా ప్రోగ్రామ్స్ చాలా ఇంటర్వ్యూస్ డాక్టర్స్ని మీట్ అవ్వటం చాలా ఇంటర్వ్యూస్ చేయటం జరిగింది డయాబెటీస్కి సంబంధించి మన హెల్త్ టిప్స్ కూడా చాలా చెప్పాను డయాబెటీస్కి సంబంధించి ఒకసారి మీరు చెక్ చేయొచ్చు సో డయాబెటీస్ ఉన్నవారు యాపిల్ని తినచ్చు చాలామంది యాపిల్ని తినకూడదు అని చెప్తారు బట్ డయాబెటీస్ ఉన్నవారు యాపిల్ని హ్యాపీగా తినొచ్చు బట్ ఎలా తినాలి అంటే ఒక యాపిల్ని ఫోర్ టైమ్స్ తినాలండి డయాబెటీస్ ఉన్నవారు ఎన్ని యాపిల్ అది చిన్నగా ఉండని పెద్ద మరీ చిన్నగా ఉంటే టూ టైమ్స్ ఈ సైజ్ ఆఫ్ యాపిల్ ఇది నార్మల్ సైజ్ మీడియం సైజే ఉంది కదా ఈ ని ముఖ్యంగా చక్రవ్యాధితో మధుమేహంతో బాధపడేవారు ఒక్క యాపిల్ని మీరు ఫోర్ టైమ్స్ తీసుకోవాలి చాలామంది ఒక హాఫ్ యాపిల్ తినచ్చు అలా అంటూ ఉంటారు మీకు షుగర్ ఏ స్థాయిలో ఉన్నా మీరు రోజు యాపిల్ తీసుకోవచ్చు ఫోర్ టైమ్స్ తీసుకోవచ్చు ఎయిట్ టైమ్స్ తీసుకోవచ్చు రెండు యాపిల్స్ తినొచ్చు సో ప్రాబ్లం ఏమీ ఉండదు ఈ యాపిల్కి సంబంధించి ఇంకొక విషయం ఏంటి అంటే మీరు తినేటప్పుడు ఏ ఈ మధ్య కాలంలో ప్రతిదీ కల్తీ అయిపోయిందని చెప్పాను కదా సో ఇది పీల్ తీసేసి తినండి ఈ పీల్ని మాత్రం పడేయద్దు పీల్కి సంబంధించి ఇంకొక వీడియోలో నేను చెప్తాను పీల్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి ఏం చేయొచ్చు ఈ పీల్తో యాపిల్ పీల్తో ఏం చేయొచ్చు అనేది పీల్ తీసేసి షుగర్ పేషెంట్స్ ముఖ్యంగా ఫోర్ టైమ్స్ డైలీ తీసుకోవటం వలన మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది అలాగే ఆకలి తగ్గుతుంది ఆపిల్లో ఇంకొక ముఖ్యమైన విషయం అంటే పెద్దవాళ్ళలో వచ్చే మతిమరుపు జబ్బు ఏదైతే ఉందో అది తగ్గే ప్రయత్నం కూడా యాపిల్ని డైలీ తీసుకోవటం వల్ల జరుగుతుంది మతిమరుపు అనేది కామన్గా పిల్లల్లో వస్తే అది అది ఒక రకమైన జబ్బు దానికి సైక్రాటిస్ దగ్గరికి తీసుకెళ్ళాలి కానీ పెద్దవాళ్ళలో కామన్గా వస్తూ ఉంటుంది సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళకి మతిమర్పు తగ్గటానికి యాపిల్ బాగా యూజ్ అవుతుందని ఈ మధ్య కాలంలో కొన్ని అధ్యయనాల్లో కూడా చెప్పటం జరిగింది సో యాపిల్ అనేది అంత యూజ్ అవుతుంది ని హ్యాపీగా తినొచ్చు హ్యాపీగా ఎలా తినాలి అంటే డైలీ ఫోర్ టైమ్స్ని ఒక యాపిల్ తీసుకొని తినండి పీల్ తీసేసి తినండి మంచి రిజల్ట్ ఉండదు